అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు మరియు ఐటీ మరియు ఐటీ శాఖ మంత్రులు శ్రీ గౌరవనీలు శ్రీ నారా లోకేష్ బాబు గారు మరియు గౌరవనీలు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మాత్రులు గౌరవ మన నారాయణ గారికి మరియు ముంగోలు ముంగో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు బాలవీరంజన స్వామి గారికి మరియు ఒంగోలు ఎంపీ మాగున్న శ్రీనివాసరెడ్డి గారికి మరియు ఒంగోలు శాసనసభ్యులు దామాంచల్ల జనార్దనరావు సారి గారికి మరియు ఒంగోలు మేయర్ గంగాడ సుజాత గారికి మరియు మప్ప మిషన్ డైరెక్టర్ శ్రీ ఎన్ తేజ్బరత్ ఐఏఎస్ గారికి మరియు ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు శ్రీ తన్నం అంసారే మేడం గారికి ఉదయపరపు నమస్కారాలు మరియు గౌరవ ముఖ్యమంత్రి వారి ఆశయాల మే ఆశయాల మేరకు ఈరోజు నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పన లక్ష్యంగా ఈరోజు మేము ఒంగోలు జిల్లాలో మెక్మా సంస్ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెషన్ వారి సహకారంతో మరియు నాగార్జున డిగ్రీ కాలేజ్ వారి సహకారంతో నిరుద్యోగ యువతీ యువకులకు ఈరోజు మెగా జాబ్ మేళా రేపు ఉదయం శనివారం ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభ ప్రారంభించడం జరుగుతుంది కావున ప్రకాశం జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులందరూ రేపు ఉదయం ఎనిమిది ఏళ్ళకి నాగార్జున డిగ్రీ కాలేజ్ నుండి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని చేసుకోవాల్సిందిగా కోరడం అనేది ఈ ఉద్యోగ మెగా ఉద్యోగ జాబిమాలకు సంబంధించి సుమారు నలభై కంపెనీలు పాల్గొంటున్నాయి ఈ కంపెనీలు ఐటీ సెక్టార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఫార్మా బ్యాంకింగ్ మరియు బహుళజాతి కంపెనీలు హెల్త్ సెక్టర్ ఎడ్యుకేషన్ సెక్టర్ సంబంధించి ఈ కంపెనీలు పాల్గొంటున్నాయి కానీ విద్యార్థులందరూ రేపు ఉదయాన్నే ఎనిమిది గంటలకు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ కంపెనీలతో ఇంటర్వ్యూ నిర్వహించబడుతుంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన విద్యార్థులకి రేపు ఆఫర్ లెటర్లు రేపు మధ్యాహ్నం ఇవ్వటం జరుగుతుంది మళ్ళీ కదా మా గారి సహకారంతో మరియు కలెక్టర్ గారి సూచన మేరకు మరియు మిషన్ డైరెక్టర్ గారి సూచన మేరకు రేపు సుమారు రెండు వేల మంది నిరుద్యోగ యువత యువకులు పాల్గొంటున్నారు ఈ నిరుద్యోగ యువత యువకులకు సంబంధించి నలభై కంపెనీలలో ఇంటర్వ్యూస్ నిర్వహిస్తారు ఆ ఇంటర్వ్యూస్ నిర్వహించిన నిరుద్యోగ యువత యువతులకు సెలెక్ట్ అయిన విద్యార్థులకు రేపు వారి ద్వారా ఆఫర్ లెటర్లు ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి విజనరీతో మన రాష్ట్రంలోని నిరుద్యోగ యువత యువకులందరికీ కూడా ఉపాధి కార్యక్రమంలో భాగంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి స్కిల్స్ అనేవి నేర్పించడం జరుగుతుంది అందులో భాగంగానే ఈ యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగ కల్పనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ మెప్మా సంస్థ ద్వారా ఒక మెగా జాబ్ మేళ అనేది నిర్వహించడం జరుగుతుంది ఈ మెగా జాబ్ మేళ ఏదైతే ఉందో మెప్మా వాళ్ళ సహకారంతో జరుగుతున్నటువంటి ఈ జాబ్ మేళ మన శ్రీ నాగార్జున డిగ్రీ కాలేజీ వారి యొక్క ప్రాంగణంలో ఈ జాబ్ మేడ జరుగుతోంది సో టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి క్వాలిఫికేషన్ నుండి ఇంజనీరింగ్ క్వాలిఫైడ్ యువతీ యువకుల దాకా అన్ని సెక్టార్స్ వాళ్ళకి కూడా ఉపాధి కల్పన కోసం ఒక నలభై కంపెనీలు రేపు మన కళాశాల ప్రాంగణంలోకి రావడం జరుగుతుంది సో మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగ యువతీ యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అలాగే ఈ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఎయిట్ ఓ క్లాక్కి ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది ఆన్లైన్లోనే ఎన్రోల్మెంట్స్ అన్నీ చేసుకోవచ్చు అలా కాకుండా ఒకవేళ ఎవరైనా ఆన్లైన్లో ఎన్రోల్మెంట్ చేసుకపోతే మన కళాశాల వద్దకు వచ్చి ఇక్కడ కూడా వాళ్ళ పేర్లు ఎన్రోల్ చేసుకోవడానికి అవకాశం అనేది కల్పించడం జరిగింది కావున ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకులు రేపు జరగబోతున్నటువంటి ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొని అందరూ కూడా చక్కగా ఉద్యోగాలు సాధించాలని చెప్పి మన శ్రీ నాగార్జున డిగ్రీ కాలేజ్ తరఫున కోరుకుంటున్నాను థ్యాంక్ యూ టెన్త్ ఈజీ ఎవరైనా పాల్గొనవచ్చు ఫ్రెష్ అనేది కాదు లాస్ట్ ఇయర్ లాస్ట్ బిఫోర్ ఇయర్ పాస్ అవుట్ అయిన పిల్లలు కూడా ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చే ఈ కంపెనీస్లో బెటర్ జాబ్ సప్ల కోసం కూడా రావచ్చు వారు వారి యొక్క ఆధార్ కార్డుని అలాగే వాళ్ళ యొక్క రెజ్యూమే ఒకటి అట్లాగే వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి నిదర్శనాలు ఒక ఫోటో తీసుకొని చెప్పొస్తే ఇక్కడ కూడా మన కాలేజీ ప్రాంగణంలోనే వాళ్ళకి ఎన్రోల్మెంట్ కూడా జరుగుతుంది ఇందాక మన సార్ చెప్పినట్లుగా ఆ రోజుకి ఆ రోజే సెలెక్ట్ అయినటువంటి స్టూడెంట్స్కి ఆఫర్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది